ముగిసిపోయింది అనుకున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి కేసు అనేది మరో టర్న్ తీసుకోబోతూ ఉంది. ఎప్పుడైతే ఈ అంశం మీద అనుమానాలు లేవనెత్తిన తర్వాత రెండుసార్లు ఎంపీగా పనిచేసిన హర్షకుమార్ గారిని అరెస్టు చేశారో అండ్ ప్రవీణ్ పగడాల మృతి చుట్టూ ఎవరు అనుమానాలు అయితే అంటే కొన్ని పాయింట్స్ను లేవనెత్తుతూ ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి ఎవరైనా నోరు తెరిస్తే కేసులు పెడతామని చెప్పి బెదిరించి కొందరిని అరెస్ట్ చేసి ఈ పోలీసులు మరీ అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉండేసరికి అంటే ఈ మరణం చుట్టూ అనుమానాలు మరింతగా బలపడుతూ ఉన్నాయి కొందరికి. ఈ క్రమంలో మాజీ ఐఏఎస్ లిబరేషన్ కాంగ్రెస్ పేరిట ఒక పార్టీని స్థాపించిన విజయ్ కుమార్ గారు చాలా సుదీర్ఘంగా మీడియా సమావేశాన్ని నిర్వహించి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ మృతి చుట్టూ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను పోలీసులు బెదిరిస్తూ ఉన్నారు అంటేనే ఈ మృతి వెనకల ఎవరినో కాపాడే ప్రయత్నం పోలీసులు చేస్తూ ఉన్నారు అన్నదానికి ఇదే బలమైన సాక్ష్యమని, రెండుసార్లు ఎంపీగా పనిచేసిన హర్షకుమార్ గారిని ఆ విధంగా అరెస్టు చేయడం ఏంటి, ప్రజాస్వామ్యంలో ఎవరైనా నిరసన వ్యక్తం చేసే హక్కు ఉంటుంది కదా అని చెబుతూ విజయ్ కుమార్ గారు, మేము ప్రవీణ్ పగడాల ఈ మృతి చుట్టూ నిజ నిజాలు నిగ్గుతేల్చడం కోసం ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేయబోతున్నామని ప్రకటించారు. అండ్ దీని మీద హైకోర్టులో పిటిషన్ వేయబోతూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ప్రవీణ్ పగడాల F I R sorry post mortem post mortem report మీద అనుమానాలు ఉన్నాయి. నేను చాలా పోస్ట్ మార్టం నివేదికలు చూశాను, కానీ ప్రవీణ్ పగడాల పోస్ట్ మార్టంలో ఆల్కహాల్ అనే పదాలు కావాలనే ఇరికిచ్చి రాసినట్లుగా ఉన్నాయి. సో దీని మీద ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం, హైకోర్టులో పిటిషన్ వేయబోతున్నామని చెబుతూనే ప్రవీణ్ పగడాల అన్ని చోట్ల మందు కొన్నారని చెబుతూ ఉన్నారు. మందు కొనిండేది ప్రవీణ్ పగడాలేనే అని చెప్పి వీళ్ళు నిర్ధారణ చేయలేదు. అన్ని చోట్ల మందెందుకు కొన్నారో చెప్పలే, కొన్న మందు ఒకవేళ ఎక్కడ తాగినారో చెప్పలే, అసలు మందు కొనింది ప్రవీణే అన్న విషయాన్ని కూడా పోలీసులు నిర్ధారణ చేయకపోవడం ఏంటి అని అంటూ ప్రిలిమినరీ పోస్ట్ మార్టంలో ఆల్కహాల్ అనే ఆ పదమే లేదు, ఆ ముచ్చటే లేదు. పోలీసులు మొదట మీడియా సమావేశం పెట్టినప్పుడు ఆల్కహాల్ అనే ముచ్చటే లేదు, కానీ ఫైనల్ పోస్ట్ మార్టంలో ఆల్కహాల్ అనే ముచ్చట ఉంది. పోలీసులు ఈ కేసు గురించి ఫైనల్గా వివరాలు చెప్పేటప్పుడు ఆల్కహాల్ అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. సో తనను ఒక ఆల్కహాలిక్ చేసి ఈ దీని వెనకలు ఎవరినో కాపాడే ప్రయత్నాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పి విజయ్ కుమార్ గారు అయితే చాలా చాలా అనుమానాలను ఆయన లేవనెత్తుతూ మాట్లాడారు. ఆడ పడిన దగ్గర మొహం రాళ్ళ మీద పడింది కాబట్టి అంతగానం దెబ్బలు తగిలినాయని చెప్పారు. మరి మొహం రాళ్ళ మీద పడితే వెనకలు ఎట్లా దెబ్బలు తగిలినాయో పోలీసులు చెప్పలేదని చాలా సుదీర్ఘంగా అయితే విజయ్ కుమార్ గారు మాట్లాడారు. సో దీని మీద ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అండ్ న్యాయస్థానాలకు వెళ్ళడం, ఈ ఇష్యూ మళ్ళీ ఎటువైపు దారి తీస్తుందో, మరి ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద పోలీసులు మరి ఏవైనా కనుక వీళ్ళు లేవనెత్తుతున్న అనుమానాలను నివృత్తి చేసే ఆ పని ఏమైనా చేస్తారా తెలియదు, చూడాలి.